Welcome to T10. నేను రేవతి. నీట్ ప్రశ్న పత్రం లీకేజ్ దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. ఈ విషయంపై ఒకవైపు విద్యార్థుల ఆందోళనలు, మరోవైపు ప్రతిపక్షాల విమర్శలతో మోడీ ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజా ప్రశ్న పత్రాల్ని లీకేజ్ చేస్తూ విద్యార్థుల భవిష్యత్తులో మోడీ ప్రభుత్వం చెలగాటమాడుతోందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విమర్శించారు. మొత్తం విద్యా వ్యవస్థను నియంత్రించడానికి BJP, RSS లు ఎడ్యుకేషన్ మాఫియాను ప్రోత్సహించాయని ఖర్గే మోడీ సర్కార్పై మండిపడ్డారు. మళ్లీ నీట్ యూజీ పరీక్షను నిర్వహించాలని ఖర్గే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నీట్ యూజీ పరీక్షా ప్రశ్న పత్రం లీకేజీ విషయంపై మొదట మోడీ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు ఎలాంటి లీకేజ్ జరగలేదని తెలిపింది. లక్షలాది మంది యువతకు పచ్చి అబద్ధం చెప్తున్నారు. ఈ అబద్ధాల వల్ల వారి భవిష్యత్తు నాశనం అవుతుంది. కొన్ని చోట్ల మాత్రమే అక్రమాలు, మోసాలు జరిగాయని విద్యాశాఖ పేర్కొంది. ఇది పూర్తిగా తప్పుదారి పట్టిస్తుంది. మొత్తం విద్యా వ్యవస్థను తమ ఆధీనంలోకి తీసుకుని BJP, RSS విద్యా మాఫియాను ప్రోత్సహించాయి. నరేంద్ర మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం మన విద్యా వ్యవస్థను నాశనం చేసేందుకు పూనుకుంది అని శనివారం ఎక్స్ లో చేసిన పోస్ట్ లో పేర్కొన్నారు. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు కావచ్చు, నీట్ పరీక్ష పత్రం లీకేజ్ కావచ్చు, ఇలా ఏదైనా మోడీ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నాశనం చేయడానికి పూనుకుంది. ఈ నేపథ్యంలో ఒకటి, నీట్ యూజీ పరీక్షను మళ్లీ నిర్వహించాలి. ఈ పరీక్షను పారదర్శకంగా ఆన్లైన్ లో నిర్వహించాలి. రెండు, అన్ని పేపర్ లీక్ స్కామ్లను సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సమగ్రంగా వివరించాలి. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలి అని ఖర్గే కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.